హలో హాయ్ ఎవ్రీబడి, నమస్తే అండి అందరికీ. మీరందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను, ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు వెయిట్ లాస్ ట్రై చేస్తున్నారా? అయితే ఇంట్లో మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఒకే రకమైన రిజల్ట్ రావట్లేదా? మీకంటే మీ హస్బెండ్ ఎక్కువ వెయిట్ లాస్ అవుతున్నారా? ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకే ప్రోగ్రామ్ చేసినా రిజల్ట్ ఎందుకు సేమ్గా రావట్లేదు? మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? అయితే మీకోసమే ఈ వీడియో అన్నమాట. ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్యలో వెయిట్ లాస్లో ఈ డిఫరెన్స్ ఎందుకు వస్తుంది అనేది డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. అండ్ ఈ వీడియో చివర్లో వెయిట్ లాస్ జర్నీలో డైట్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే టిప్స్ కూడా నేను మీతో షేర్ చేయబోతున్నాను అనమాట. నేను మీ తనూజ అండి, ఇంటర్నేషనల్ వెల్నెస్ కోచ్ని. ఇంకా మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అని అంటే ప్లీజ్ do subscribe. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నేను వీడియో పెట్టగానే అది మీ వరకు చేరుతుంది. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే బయలాజికల్ డిఫరెన్సెస్. ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్యలో ఉండే బయలాజికల్ డిఫరెన్సెస్ అనమాట. మగవాళ్ళకి బాడీలో మజిల్ మాస్ ఎక్కువగా ఉంటుంది. మజిల్ మాస్ ఎక్కువగా ఉండడం వల్ల క్యాలరీస్ ఎక్కువ ఖర్చు పెట్టగలుగుతారు, తొందరగా బరువు తగ్గగలుగుతారు అనమాట. ఆడవాళ్ళల్లో ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ హార్మోన్స్ వల్ల కావచ్చు, మంత్లీ సైకిల్స్ వల్ల కావచ్చు, ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఫ్యాట్ లాస్ అవ్వడం కొద్దిగా కష్టంగానే ఉంటుందన్నమాట. అండ్ మేజర్లీ ఏంటి అని అంటే ఆడవాళ్ళల్లో ఏదైతే ఈస్ట్రోజన్ హార్మోన్ రిలీజ్ అవుతుందో ఇది ఫ్యాట్ని స్టోర్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. దానివల్ల కూడా ఫ్యాట్ లాస్ ప్రోగ్రెస్ అనేది కొంచెం స్లో డౌన్ అవుతుంది. మగవాళ్ళలో టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ వాళ్ళకి క్యాలరీస్ని ఎక్కువగా ఖర్చు పెట్టడానికి, మజిల్ బిల్డింగ్కి హెల్ప్ అవుతూ ఉంటుందండి. ఇది సహజంగా ఆడవాళ్ళలో మగవాళ్ళలో జరిగే ప్రొసీజర్. ఇది దీనిలో ఎవరు తప్పు లేదనమాట. ఇది బయోలాజికల్గా జరిగే విషయం. సెకండ్ మేజర్ థింగ్ మనం చూసుకోవాల్సింది ఏంటి అని అంటే ఫుడ్, ఎక్సర్సైజ్, డైట్, వ్యాయామం అండ్ ఆహారం విషయంలో కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి చాలా డిఫరెన్సెస్ ఉంటాయండి కనిపించకుండానే. ఏంటి అని అంటే కనుక ఎప్పుడైతే మగవాళ్ళు డైట్ స్టార్ట్ చేస్తారు, క్యాలరీస్ కట్ డౌన్ చేస్తారు, వాళ్ళ మెటబాలిజం అనేది స్పీడప్ అవుతుంది. అందుకని వాళ్ళు ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతారు. అదే ఆడవాళ్ళు డైట్ చేసి క్యాలరీస్ని కట్ డౌన్ చేసినప్పుడు వాళ్ళ మెటబాలిజం స్లో డౌన్ అయిపోతుంది అనమాట. అందుకని వీళ్ళ వెయిట్ లాస్ ప్రోగ్రెస్లో డిఫరెన్స్ ఉంటుంది. అలాగే వర్కౌట్ విషయానికి వస్తే వ్యాయామంలో కూడా ఎప్పుడైతే మగవాళ్ళు ఒకే రకమైన వర్కౌట్ చేసినప్పుడు వాళ్ళ బాడీలో మజిల్ బిల్డింగ్ అనేది ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి అలా కాదు, కన్సిస్టెన్సీ చాలా అవసరం అన్నమాట. ఎక్కువ రోజులు లాంగ్ టర్మ్ వర్కౌట్ చేసిన తర్వాతే బాడీ అనేది రెస్పాండ్ అవుతూ ఉంటుంది. అండ్ థర్డ్ మేజర్ పాయింట్ వచ్చేసి ఎమోషనల్ బ్యాలెన్స్ అండి. ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల, హార్మోనల్ చేంజెస్ వల్ల ఎమోషనల్ ఈటింగ్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. మగవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్ళకి ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మంత్లీ సైకిల్స్కి ముందు పిఎంఎస్ ఫేజ్లో ఎక్కువగా క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. సో ఇమోషనల్ ఈటింగ్ వల్ల, హార్మోనల్ చేంజెస్ ప్రభావం వల్ల ఒక డైట్కి స్టిక్ ఆన్ అవ్వలేరన్నమాట. కానీ ఆడవాళ్ళు ఒక్కసారి కానీ డిసైడ్ అయితే చాలా మొండిగా పట్టుదలతో చేసి చూపిస్తారు.
సో మరి మనం ఏం చేయాలి, మనం ఫోకస్ చేయాల్సిన విషయాలు ఏంటి అని కనుక చూసుకుంటే కనుక ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే అండి, వెయిట్ లాస్ అనేది ఒక రేస్ కాదు, ఒక ప్రయాణం, ఒక మంచి ప్రయాణం మాత్రమే. ఎవరమైనా సరే మన శరీరానికి గౌరవం ఇచ్చి దాన్ని బేస్ చేసుకునే డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదైనా ప్లాన్ చేసుకోవాలన్నమాట. 4 మేజర్ థింగ్స్ మనం ఫోకస్ చేయాల్సిన విషయాలు ఏంటి అని అంటే కనుక, దేనికైనా సరే కన్సిస్టెన్సీ is the key. ఏం చేసినా సరే కన్సిస్టెంట్గా ఉండాలి. అండ్ ప్రాపర్ డయట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్రాష్ డయట్లు, కంప్లీట్గా క్యాలరీ కట్ డౌన్ చేసేయడం, కంప్లీట్గా ఫుడ్ మానేయడం, ఇది ఎప్పుడూ మంచిది కాదు. పౌష్టికాహారం తీసుకుంటూ, బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకుంటూ, at the same time protein rich diet తీసుకుంటూ హెల్తీగా హ్యాపీగా బరువు తగ్గాలన్నమాట. స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవడం, బాడీకి సరిపడేంత నిద్ర ఇవ్వడం, కావాల్సిన నీళ్లు తాగడం, ఇవన్నీ ఇంపార్టెంట్ విషయాలు. పేషెన్సీతో ఉండాలండి. ఓపిక్గా ఉంటే రిజల్ట్ వస్తుంది. డీమోటివేట్ అవ్వకూడదన్నమాట. సో వాళ్ళు తగ్గుతున్నారు, వీళ్ళు తగ్గుతున్నారు, నేను తగ్గట్లేదు అండ్ వెయింగ్ స్కేల్ మీద నంబర్స్ చూపించినప్పుడు డీమోటివేట్ అయిపోవడం మానేయడం కాకుండా కన్సిస్టెంట్గా పేషెన్సీతో ఉంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట. మీరు Herbalife nutrition program start చేద్దాం అని అనుకుంటున్నారు, వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, మంచి coach guidance కోసం చూస్తున్నారు, కింద డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మీరు చక్కగా కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను మీకు complete programme, products and plan ఇస్తాను. నేనే స్వయంగా మీకు ఫ్యాట్ లాస్కి వెయిట్ లాస్కి సంబంధించిన గైడెన్స్ కూడా ఇస్తానన్నమాట. సో డీటెయిల్గా తెలుసుకున్నాం కదా, ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్యలో వెయిట్ లాస్లో రిజల్ట్లో ఎందుకు ఆ తేడా వస్తుంది, ఎందుకంత డిఫరెన్స్ జరుగుతుంది, బయలాజికల్గా ఏం జరుగుతుంది, ఎమోషనల్గా ఏం డిఫరెన్సెస్ ఉంటాయి అనేది క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, మీ వెయిట్ లాస్ జర్నీని, మీ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీని ఇవాళ ఇప్పుడే మొదలు పెట్టేసేయండి. మరొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Keep smiling everybody.